చక్రవర్తిరా చక్రవర్తి. కాస్త వెనక్కి కూర్చోండి, వెనక్కి కూర్చోండి, వెనక్కి కూర్చోండి త్వరగా. అందరూ చేసినటువంటి ఒక విష్ణు సహస్రనామ పారాయణ మూలకంగా ఈ శాంతి కళ్యాణం పూర్ణాహుతి చేసుకున్నాం. పరిపూర్ణంగా స్వామి అనుగ్రహించాడు కనుక ఎంతో ప్రశాంతంగా జరుగుతోంది. చక్కగా అందరూ కూడా లోపల లోపల భగవన్నామం అనుకుంటూ ఇతరితర విషయాలు అనుకోకుండా చక్కగా ఈ కార్యక్రమాన్ని నయనానందంగా తిలకించి తరిస్తారని చెప్పి మీ అందరికీ కూడా మన మూల గురువులైనటువంటి యొక్క విశిష్టాద్వైత మన సంపన్నులు శ్రీ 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 శ్రీమన్నారాయణ రామానుజీయర్ స్వామి వారి యొక్క దివ్య మంగళాశాసనాలు మీ అందరికీ పరిపూర్ణంగా ఉండాలని, మీ మీ గురువు యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలని చెప్పని మా దేవాలయ ధర్మకర్తల సంఘం తరపున, మా విష్ణు సహస్రనామ పారాయణ చేసినటువంటి యొక్క భక్త బృందం తరపున, ఇక్కడ విజయవాడ తరపున, అలాగే చెన్నై, మరి బెంగళూరు, తిరుపతి, ఇంకా ప్రొద్దుటూరు అన్ని చోట్ల నుంచి వచ్చినటువంటి వారి అందరి తరపున కూడా వారందరికీ కూడా వెంకటేశ్వర స్వామి వారి యొక్క దివ్య అనుగ్రహం, గురు కటాక్షం. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
ఓం జితందే దక్షిణతో వృషభ ఏది హవ్యః ఇంద్రాజయాత్ నపరాజయాద అధిరాజో రాజసురాజయాది. స్వామినః గృహస్థాశ్రమాధికారయోగ్యతాసిద్ధ్యర్థం యజ్ఞోపవీతధారణాఖ్యం కర్మ కరిష్యే. ఏడుకొండలవాడ వెంకట. ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్సహజం పురస్తాత్ ఆండవమస్తు తేజః. యజ్ఞోపవీతధారణముహూర్తశుభముహూర్తోऽస్తు ప్రతిష్ఠితమస్తు.
బ్రహ్మణ్యదేవాయ
గోబ్రాహ్మణహితాయ చ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ
నమో నమః.
నిత్యపుష్టాంకరేషణీం ఈశ్వరీగం సర్వభూతానాం.
ఆపవందంతు దేవసే దీర్ఘాయత్వాయ వక్షసే యస్త్వా హృదాకీరిణామన్యమానో మర్త్యం మర్త్యో జోహవీమే. ఓం ఇమం మే గంగే పుష్పోదకస్నపనం కుర్యాత్. ఓం ఇమం మే గంగే యమునే సరస్వతే సుదద్రిస్తోమకం భజతా పురుష్ణియా అసిక్నియా మరుద్రదేవితస్తయార్జికీయే శృణుహ్యా సుషోమయా. స్వామినః ప్రీత్యర్థం మధుపర్కం ప్రాసయేత్. మధుమాతారుతాయతే మధుక్షరంతి సింధవః మాధ్వేర్నః ధ్రువం ధ్రువం. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం
ధ్రువం ధ్రువం ధ్రువం.
అనంతరాజాయ సర్వస్మై సర్వస్య నిత్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. లక్ష్మీరమణ గోవింద గోవింద, జై రమారమణ గోవింద హరి. లోకరక్షక హేతున కంఠే బధ్నామి సుభగే సాజీవ శరదాం శతం. ఓం బాబు గట్టి మేళం. ఓ గోవింద గోవింద. ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షక హేతునా కంఠే బధ్నామి సుభగే సాజీవ శరదాం శతం. మాంగళ్యం తంతునానేన లోకరక్షక హేతునా కంఠే బధ్నామి సుభగే సాజీవ శరదాం శతం. మాంగళ్యధారణ
సముద్రస్య గృహాయ మే.
మే కామః సముచ్యతాం యశో మే కామః సముచ్యతాం యజ్ఞో మే కామః సముచ్యతాం పశువో మే కామః సముచ్యతాం. మనిషి ఎలా బ్రతకాలో నేర్పింది కరోనా. మనిషి ఎలా బ్రతకాలో నేర్పింది కరోనా. అప్పుడు ఏమన్నా తిన్నామండి మనం? ఏమన్నా దొరికినాయా? బయటికి రాగలిగామా? ఒకరికొకరికి సంబంధాలు ఉన్నాయా? ఏమీ లేవు. కనుక ఏమిటనంటే పరమాత్మ కూడా ఒక్కసారి ఈ పాప ప్రక్షాళన చేయటానికి అనేక రకాలుగా ఆలోచన చేస్తాడు. ఎంతంటే కర్త భోక్త భక్త అంతా ఆయనే. అటువంటి యొక్క సమయంలో ఎవరికి ఏ రకమైనటువంటి యొక్క పరిస్థితులు అగమ్య గోచరం. అదొక జిల్లానా, ఒక రాష్ట్రమా, ఒక దేశమా కాదు, యావత్ ప్రపంచం మొత్తం లోకమంతా కూడా. అటువంటి యొక్క సమయంలో ప్రతి వాళ్ళు ఏమనుకున్నారు, వాళ్ళ వారి యొక్క జాగ్రత్తలు బట్టి పర్లేదు బాబు, లోపల ఉందిగా కాస్త ఊరగాయ పచ్చడి మీద కాస్త పచ్చడి వేసి తిందాం అన్నం పర్వాలేదు బ్రతుకు జీవుడు అనుకున్నారు. అటువంటి సమయంలో మనకు గడిచిపోయినటువంటి ఒక సందర్భం 4 సంవత్సరాలు ఈ కరోనా వచ్చి, కానీ వచ్చి వెళ్ళిపోయింది. మనందరినీ రక్షించినటువంటి ఒక సందర్భం ఏంటి? ఈ విష్ణు సహస్రనామ పారాయణే మనందరినీ రక్షించింది. మనల్నే కాదు లోకానంతా కూడా రక్షించింది. ఎందుకంటే లోక కళ్యాణమూర్తి కనుక పరమాత్మ. అటువంటి యొక్క ఆరాధన మన వాళ్ళందరూ కూడా ఎలా చేయాలో, ఎలా చేసుకోవాలో, ఎలా చేసి లోకానికంతటికి కూడా సంరక్షణ చేయాలో లోక కళ్యాణం కోసం అని చెప్పని అందరూ కూడా పాపం ఫోన్లలో పెట్టుకుని ఈ విష్ణు సహస్రనామ పారాయణ, కనకధార స్తోత్ర పారాయణ చేసుకున్నారు. స్వామి యొక్క అనుగ్రహం చేత ఈనాడు మనకి మన నల్లూరు వారి యొక్క వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో ఈ కార్యక్రమం పరిపూర్ణం చేసుకునేటువంటి ఒక అదృష్టాన్ని, భాగ్యాన్ని మనకు ఆ వెంకటేశ్వర స్వామి కలియుగదైవమైనటువంటి యొక్క ఆ స్వామి కలగజేశాడు. మనందరం కూడా ఎవరింట్లో ఏదో కార్యక్రమం అనుకోండి, రాలేపోయాం అది ఇది అనుకుంటాం మనం. కానీ దేవాలయానికి వచ్చిన తర్వాత దేవుడి పెళ్లికి అందరూ పెద్దలు అన్నట్టుగా మనందరం భాగస్వాములు అయ్యా. మనం ఎంతో అదృష్టవంతులు. మనం మూల పురుషులు దీనికి ఈ విగ్రహ స్వరూపం, విగ్రహం తీసుకొచ్చినటువంటి యొక్క స్వరూపం పెదముత్తేవి సీతారామ యతేంద్ర గారు, లక్ష్మణ యతేంద్ర గారు.
వారు తీసుకొచ్చారు ఇక్కడికి. వారు ఇచ్చినటువంటి ఆ శ్రీమన్నారాయణ యొక్క స్వరూపమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి శిష్య బృందం కూడా ఉన్నారు మనలో, ఈ పారాయణ చేసినటువంటి వారందరూ కూడా. కనుక మనం ఏం చేస్తే బాగుంటుంది, ఎలా చేస్తే బాగుంటుంది, ఎలా ప్రవర్తించాలి అనేటువంటి యొక్క మార్గం ఒక్కసారి పరమాత్మ మనకి ఆ కరోనా రూపంలో చూపించాడు కనుక మనందరం కూడా ఏ ఏ జాగ్రత్తలు ఉండాలి. పూర్వం అనుకునేవాళ్ళు బ్రాహ్మణులు ముట్టుకోనివారు, బ్రాహ్మణులు ముట్టుకుంటే ఆచారం అంటారు, అంటరానితనం అంటారు, దూరం దూరం అంటారు, ముట్టుకోకూడదు అంటారని చెప్పని. విదేశాలు కూడా వాళ్ళు కూడా ఏం చేశారు తెలుసా అండి, కరోనాలో వాళ్ళు ఎలా పెట్టేవాళ్ళు, ఏదో మా కర్మ కాలిందని ఇలా పెట్టేవాళ్ళు. ఇలా పెడితే అసలు అర్థం ఏముంది? నమస్కారం. వాళ్ళు ఎలా పెట్టడం మానేశారండి, దండం పెట్టడం నేర్చారు. అంటే మన సాంప్రదాయం అట్లా దేశ విదేశాలు కూడా వెళ్ళినటువంటి ఒక సందర్భం. కనుక అప్పుడప్పుడు భగవంతుడు ధర్మానికి గ్లాని కలిగినప్పుడు ఆ ధర్మాన్ని పరిరక్షించడం కోసం అని చెప్పని అనేక అనేక రకాలుగా మనకి లోకంలో మరి చేసేటువంటి ఒక సందర్భాలు మనం చూసాం గనక ఇంత ముందు ముందు ఏమి కూడా లోకంలో ఈ రాబోయేటువంటి యొక్క నూతన సంవత్సరంలో మా అందరికీ కూడా చక్కగా ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలి, భక్తి జ్ఞానాన్ని పరిపూర్ణంగా ఇవ్వాలి. ఇట్లా రామాయణం కానీ, భారతం కానీ, భాగవతం కానీ, విష్ణు సహస్రనామం కానీ ఏ ఏ పారాయణైనా సరే ఎంత అనుకుని ఆ చేసేటువంటి యొక్క గంట అయినా సరే, 2 గంటలైనా సరే చక్కగా శ్రద్ధాభక్తి భగవంతుడు దానికి తొలదూగుతాడు. అట్లాంటి యొక్క కార్యక్రమం అందరూ చేసుకోండి. లోకం సస్యశ్యామలం అవుతుంది. మన పిల్లలే కాదు, మనమే కాదు, ఈ లోకమంతా కూడా, ఈ దేశమంతా కూడా చక్కగా మంచి మంచి భావాలతో, మంచి పనులతో, మంచి సాంగత్యంతో ముందుకెళ్ళేటువంటి యొక్క అవకాశం ఉంది ఈ భగవన్నామ యొక్క శ్రవణం వల్ల. కనుక నామ సంకీర్తనం యస్య సర్వపాప ప్రణాశనం ప్రణామో దుఃఖ శమనః తం నమామి హరిం పరం. అలాగే కాదు, భీష్ముడు కూడా చెప్పాడు చివరిలో. ధర్మరాజు వెళ్ళాడు అంపశయ్య మీద పడున్నప్పుడు. ధర్మరాజు దగ్గర ఈ విషయం ఆలోచన వచ్చి కృష్ణుడు అంతటి వాడే మరి స్వామి తీసుకెళ్ళాడు అక్కడికి భీష్ముడి దగ్గరికి అంటే అటు ఎటువంటి యొక్క భక్తుడు, ఎటువంటి జ్ఞానం అని చెప్పని ఒక అర్ధరాత్రి పూట వెళ్ళాడు భీష్ముడి దగ్గరికి ధర్మరాజు. వెళ్ళిన తర్వాత ఆయన చెప్పాడు, పితామహ, రాబోయేటువంటిది కలియుగం కదా, ఏం చేస్తే తరిస్తారు, ఎలా చేయాలి, యజ్ఞయాగాదులు తపస్సులు యోగాలు ఇవన్నీ చేసుకునేటువంటి అవకాశం లేదు కదా, కాస్త ఏదైనా తరుణోపాయం చెప్పు, లోక కళ్యాణం కోసం లోకలందరూ ఉద్ధరించి చక్కగా వాళ్ళు మరి ఆచరించి తరించి మోక్షానికి వెళ్ళేటువంటి మార్గం చెప్పు స్వామి అంటే అప్పుడు భీష్ముడు చెప్పాడు, విష్ణు సహస్రనామంలో వస్తుంది చివర, సంకీర్తన నారాయణ శబ్దమాత్రం విముక్త దుఃఖాసుఖినోభవత్తని. భగవన్నామ సంకీర్తన చేయండి నాయన, ఈ కలియుగంలో తరించిపోతారు, అంటారని చెప్పని. కనుక మనం ఏదో నలుగురు ఐదుగురు కూర్చుంటాం, 10 మంది కూర్చుంటాం, అవి ఇవి కావాలని కాదు. చేస్తున్నప్పుడు ఎప్పుడు కూడా సర్వకాల సర్వావస్థలు అందరూ కూడా మనం మాట్లాడుకున్నా సరే, ఉత్తరప్రదేశ్లో మనకు తెలుసును రాధాకృష్ణ యొక్క సాంప్రదాయం. వాళ్ళు పోట్లాడుకున్నా సరే ఆ దేవుణ్ణే కేకేసి పోట్లాడుకుంటారు. ఇప్పుడు అత్తగారు కోడలు కేకేయాలని అనుకోండి, గట్టిగా ఎట్లా కేకేస్తుంది? కోపం వచ్చింది, లేకపోతే ఏదో కూర చేయాలి, ఏదో మర్చిపోయింది, ఏదో చెప్పాలి అత్తగారు కోడలికి, రాధాకృష్ణ రాధాకృష్ణ అనేది ఆవిడ. అంటే ఆ కోపంలో తెలిసిపోయింది ఆవిడకి, మా అత్తగారు ఈ పని చేయలేదు మర్చిపోయాను కదా అని చెప్పని. ఆ అమ్మాయి కూడా బదులు పలికేది రాధాకృష్ణ రాధాకృష్ణ చేస్తున్నానని. అటువంటి యొక్క భావం మనందరిలో కూడా రావాలి, ఓపెన్ చేసుకుంటున్నప్పటికీ కూడా. లేకపోతే లోపల కేకేసింది అనుకోండి అత్తగారు, ఇప్పుడు అత్తగారు కేకేసేటువంటి అవకాశం లేదనుకోండి, కోడళ్ళే కేకేస్తున్నారు, అంతా కూడా కోడళ్ళే ఆధిపత్యమైంది. కనుక ఏదైనా కేకేసేటప్పుడు అత్తగారు కేకేసింది అనుకోండి, ఏదైనా కేకేస్తే లోపలికి పోతే పోతేనే ఆయనకి వినపడ, ఆవిడకి వినపడదు బాబు, కొంచెం పెద్ద వయసు వచ్చినా కానీ ఆ మొదలుపెట్టింది వాడు తెల్లారింది సుప్రభాతం అట్లా ఇట్లా అని ఊరికలేదు అనుకోండి, అటు ఇటు కూడా ఆ చేసినటువంటి యొక్క ఆ నామం కానీ ఆరాధన కానీ అర్చన కానీ ఇవన్నీ కూడా నిరుపయోగం అవుతాయి. కనుక ఏంటంటే లేడీస్.